హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం నర్సింగరావుపల్లిలో శ్రీరామ మహిళా సమైక్య సంఘం అధ్యక్షురాలు వివో చిర్రా గాయత్రి ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు ధర్మసాగర్ మండలం తహసీల్దార్ సదానందం, ఎంపీడీఓ అనిల్ కుమార్ హాజరై టెంకాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. తదనంతరం ఏపీఎం దేవానంద్ మహిళలను, రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వం రైతుకు మద్దతు ధర, బోనస్ కల్పిస్తుందని పేర్కొన్నారు. రైతులెవరూ ధాన్యాన్ని బయట దళారులకు అమ్ముకోవద్దని సూచించారు. మహిళా సెంటర్లోనే ధాన్యం అమ్మాలని, మేలు రకం ధాన్యానికి 2389 రూపాయలు, సన్న రకం అదనంగా 500 రూపాయల బోనస్ వస్తుందని, దొడ్డు రకానికి 2369 రూపాయలు, మీరు ఎన్ని క్వింటాల ధాన్యం అమ్ముతారో వాటితో పాటు బోనస్ డబ్బులు కలిపి ప్రభుత్వం అందిస్తుందని పేర్కొన్నారు. సన్న రకం సన్న రకం లోడు, దొడ్డు రకం దొడ్డు రకం లోడు వేరువేరుగా పంపాలని తెలిపారు. పద్ధతులను తూచా తప్పకుండా పట్టించుకోవాలని, దొడ్డు సన్న ధాన్యం మార్చేసి పంపితే ఆ విషయంలో వెనకబడతారని తెలిపారు. విషయాన్ని గుర్తుంచుకోవాలని, రైతులందరూ ఐకేపీ సెంటర్లను వినియోగించుకోవాలని, రైతులందరూ ధాన్యాన్ని దుమ్ము ధూళి లేకుండా శుభ్రపరిచి నాణ్యతతో కూడుకున్న ధాన్యాన్ని తీసుకుని సెంటర్కు రావాలని పేర్కొన్నారు. కాంటా పెట్టేటప్పుడు 41 కిలోలు మాత్రమే తూకం పెట్టాలని, దానికంటే ఎక్కువ కిలోలు ధాన్యం కాంటా పెట్టినట్లయితే మిల్లర్ల మీద అధికారులు తగిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో Chirra Sandhyarani, tab incharge Sunitha, Yada Lalitha, Bandari Anitha, Bandari Lakshmi, CC Kavitha, PSS మాజీ వైస్ చైర్మన్ యాదా కుమార్, ప్రభుత్వ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులే.
కొబ్బరికాయ కొడు.
సార్
వెళ్తా కొట్టు.
కొట్టిందా లేదా ఇంపార్టెంట్ ఏది ఉంటుంది.
ఇది చూడండి సరే, చూడండి.
ఇంకా పోయిమో 41 41.
కిలో ఉండదు కానీ ఇక
41 పెట్టవలసింది డబ్బున తరుగు గిరుగు పోతుంది కదా.
41 వాజిబు, 40 పెద్ద పెద్ద 16 వస్తుందా?
ఇంకోటి ఇంకో పోయి
కూడా అడుగు.
పోయి పోయి రైట్ రైట్ అది అలా పోయి సిటీ ఎక్కింది.
సరే.
ఓకే అడు చూడండి సార్.
గ్రేడ్ ఏ ధాన్యానికి మద్దతు ధర 2389 రూపాయలు. సన్న రకాలు అయితే ఇంకా 500 రూపాయలు అదనంగా బోనస్ రావడం జరుగుతుంది. ఈసారి మన ఎమ్మెల్యే గారు మొన్న ముప్పారం సెంటర్ ఓపెన్ చేసినప్పుడు కూడా చెప్పింది ఏంటంటే ఈసారి బోనస్ కూడా ఈసారి ధాన్యం అమౌంట్తో పాటు కలిపే రావడం జరుగుతుంది. ఇంతకుముందు రెండు సీజన్స్లలో కూడా గత సంవత్సరం ముందు ధాన్యం అమౌంట్ పడేది, తర్వాత బోనస్ పడేది. ఇప్పుడు మొన్న రబీ సీజన్ది కూడా బోనస్ కొంతమందికి పడలేదు, అవి కూడా ఇప్పుడు మొన్నట్టుండి రిలీజ్ చేస్తున్నారు, అవి కూడా బోనస్ పడబోతుంది. గ్రేడ్ ఏ అయితే మనకు 2389 రూపాయలు, సన్న రకాలు అయితే దానికి అదనంగా 500 బోనస్. ఒకవేళ కామన్ రకం అయితే మనకు 2369 రూపాయలు, ఒక 20 రూపాయలు తక్కువ కామన్ రకాలు.
దొడ్డి
దొడ్డులో కూడా ఇప్పుడు 1010 అనేది గ్రేడ్ ఏనే 1000 కూడా.
రెండు రకాల
కామన్ రకాలు కొన్ని ఉంటాయి వేరే, అలాంటి వాటికి మాత్రం కామన్ కింద తీసుకొని వాటికి 2369 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అదే 1001
దానికి బోనస్ లాంటిది ఏమి ఉండదు, కామన్ రకానికి బోనస్ ఉండదు. గ్రేడ్ ఏకి మాత్రం సన్న రకాలకు మాత్రమే బోనస్ ఉంటుంది. గ్రేడ్ ఏలో కూడా బోనస్ అన్నిటికి ఉండదు, సన్న రకాలకు మాత్రమే బోనస్. అది ఆర్ఎన్ఆర్ కావచ్చు, జై శ్రీరామ్ కావచ్చు, లేకపోతే మన
సౌభాగ్య సన్న రకం అంటే ఇక అన్నీ వస్తాయి.
బీపీటీ టైపు సన్న రకాలు, దాన్ని కూడా మెజర్మెంట్ చేసి మన ఏఈఓ గారు ఏది మెన్షన్ చేస్తే దాని ప్రకారం ఉంటుంది. ఏఈఓ గారు టోకన్ ఇచ్చిన తర్వాత మాత్రమే మనం వాటి క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మన మాయిశ్చర్ మన విత్ ఇన్ the లిమిట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం దాన్ని కొనుగోలు చేయాలి. రైతులు పోసిన వాళ్ళే కూడా మీరు లిస్ట్ అవుట్ చేసి రాసుకోండి, ఎంతమంది రైతులే మనకి ఇప్పుడు మాయిశ్చర్ ఎంతమంది వస్తే అంతమంది కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి, వేయింగ్ చేసేయండి. మనకు మిల్ అలాట్మెంట్ కూడా జరిగింది, మనకి ఏ మిల్ అయితే అలాట్మెంట్ జరిగిందో ఆ కన్సర్న్ మిల్లుకి మాత్రమే పంపాలి.
మాస్టర్ సార్ చెప్పండి సార్, ఎంత రావాలి?
మాయిశ్చర్ 17 లోపల ఉండాలి మనకు.
17 లోపు.
17లో 16, 15 ఉంటే ఖచ్చితంగా మనం పెట్టవచ్చు దాన్ని.
అదే
ఇక మరీ 17 ఉంటే ఏమైందంటే ఒక్కొక్కసారి ఇక్కడ 17 ఉండి మళ్ళీ మిల్లు కాడికి పోయేసరికి ఏమైనా పెరిగింది అనుకోండి, అప్పుడు మనకు
ఇబ్బంది.
తేమ శాతం పెరిగే అవకాశం ఉంటుంది అన్నట్టు.
16 లోపు ఉండాలి ఇక.
16 వరకు అయితే ఖచ్చితంగా తీసుకోవడం, 17 కూడా తీసుకోవచ్చు, కానీ 17 లోపు అనుకుంటున్నాం మనం. 16 వరకు అయితే తప్పకుండా మనం తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎప్పటి ధాన్యం అప్పుడే మనం షిఫ్టింగ్ కూడా చేస్తే మనకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా కొంత ఈ ఏరియాలో కొంత సీడ్ పెట్టినట్టు ఉన్నది, కొంత మనము కామన్ రకమైన గ్రేడ్ అయినా ఎవరైనా కూడా తొందరగా, ఎందుకంటే వాతావరణం కూడా కొంచెం అనుకూలంగా ఉండేటట్టు లేదు పరిస్థితి, ఎప్పుడు వర్షం వస్తుందో తెలిసే పరిస్థితి లేదు.
సరే.
కొంచెం ప్రకృతి కూడా సహకరిస్తే మనం సెంటర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసుకొని ఏ రైతు కూడా నష్టపోకుండా, ఇంకా ప్రభుత్వం ఇచ్చే గైడ్లైన్స్ను ఎట్లయితుందో దాన్ని ఫాలో కావడం జరుగుతుంది. కొంతమంది ఇంతకుముందు సెంటర్స్ ఓపెన్ చేసిన కాడ కూడా రైతులు ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు వర్షాలు వచ్చి బాగా నష్టమైంది కదా, మాకు ధాన్యం కూడా తడిసింది, కొంత ఇంకా ధాన్యం ఆల్రెడీ వరి పడి ఉంది మొత్తం, మరి దాని పరిస్థితి ఏంటి అంటే దాని గురించి మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారంగా మనం కూడా ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వ ఆదేశం ఎట్లా ఉంటే అదే విధంగా మనం సెంటర్ కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతుల్ని మాత్రం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన చేయొద్దు మనం కూడా, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే ఇబ్బందులు పడి ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఇబ్బంది కాంటా విషయాలలో కూడా మీరు ధాన్యం మంచిగా పట్టుకొచ్చిన ధాన్యం మన నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు మనము దాన్ని వే చేయడం జరుగుతుంది. మాయిశ్చర్ వచ్చిన తర్వాత 40 కిలోల వెయిట్ ఒక కేజీ మాత్రం ఒక అదనంగా తీసుకోవాలి. సంచి వెయిట్ కొంచెం 41 కిలో, 41 కిలో ఒక బ్యాగ్ అదే విధంగా మనం తీసుకుపోవడం జరుగుతుంది.
41 కిలో. 41.
అంటే ఒక క్వింటాల్కి 2.5 కిలోలు అదనంగా సంచి వెయిట్లో 3 సంచుల వెయిట్ పడుతుంది కదా, ఆ 3 సంచులు కలిపితే దాదాపు అంతే వస్తుంది మనకు, 2.5 కిలోల లోపు వస్తుంది.
సార్ ఒక ఇబ్బంది మాకు.
అందుకని
ఇప్పుడు సన్న రకం లారీ లోడ్ అంత వరకు ఆపితే మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నాకు ఒక ట్రాక్టర్ సన్న ఒడ్లు ఉన్నాయి, 2 ట్రాక్టర్లు దొడ్డు ఒడ్లు ఉన్నాయి. ఎవి తెచ్చి ఈడ పోసినా లారీ వచ్చేదాకా ఆపుతారు. మరి ట్రాక్టర్కి ఇట్లా మాకు ఏమైనా అలాట్మెంట్ ఇస్తే మాకు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏ ధాన్యం పంపితే ఆ లోడ్లో అదే ధాన్యం పంపాలి, అవి ఇవి మిక్సింగ్ చేసి పంపొద్దు.
అట్లా లారీ అంతా కావాలంటే వీళ్ళు పంపడానికి మాకు ఆడ ఇబ్బంది బాగా అవుతుంది.
సన్న రకాలు లారీ అయితే సన్న రకాలు పంపాలి. అంటే ఇక్కడ వచ్చిన కూట్లను మరి తెలుస్తుంది వీళ్ళకి కూడా, అది ఎన్ని బస్తాలు అవుతుంది మనకు, అది లారీ సరిపోద్దా.
అదే
ఒకవేళ ఒకే రైతు పట్టుకొచ్చిండు, మాయిశ్చర్ వచ్చింది ఆల్రెడీ, మనం కాంటా పెట్టి వచ్చిండు, నియర్గా మనకు అలాట్మెంట్ అయిన ట్రాక్టర్ ఒకరు మీరు పెట్టుకోగలిగితే డైరెక్ట్గా మిల్లుకు పంపే ప్రయత్నం చేసుకోండి, ఇబ్బంది కాకుండా.
మరి అదే ఇప్పుడు నాకు 300 చిన్న పత్తి ఉన్నది సార్, 300 వరకు ఉన్నది. ఇప్పుడు మాకు 600 500 అయితే లోడ్ అవుతుంది సన్న రకం. నువ్వు ఇక్కడ తెచ్చి పోయి లారీ లోడ్ అంటే నాకు నిన్న మొన్న ఇది అంతా జాలి బురదుండే, నేను తెచ్చిపోయలే. ఆడ బాయిగడ్డలాగా ఉన్నది కాబట్టి ఎండుతాను. మీరు కాంట పెడదాం అంటే ఇద్దరు మనుషులు పట్టుకొని ఇప్పుడే పోతాను కూడా మొత్తుకుంటాను వీళ్ళతో.
మాయిశ్చర్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీరు దూరంగా పోసుకున్న వాళ్ళు శాంపుల్ తీసుకొస్తే తెలుస్తుంది మనకు.
శాంపిల్ ఇప్పుడు ఇవి అవే.
శాంపుల్ తీసుకొస్తే మనం శాంపుల్ టెస్ట్ చేస్తే కూడా
ఇవి సన్నయేనా?
అంటే మేము అడిగేది ఒకటంటే లారీ లోడ్ అంతసేపు ఎండిన ఒడ్లు ఆగాలంటే మాకు ఇబ్బంది అవుతుంది.
మనకు తెలుస్తుంది అన్నట్టు. ప్రమాణ స్థాయికి లోపడితే మాట్లాడదాం
లారీ లోడే కావాలంటే నేను ఈయన పెడతా ఆ లారీ లోడుకు ఆ పొలం.